Hey guys, welcome back to our channel AruSanju. So మనమైతే ఇంకొక నెక్స్ట్ ట్రావెల్ సిరీస్ తోటి వచ్చేసాము. సో ఈసారి ప్రయాణం అయితే చాలా కొత్త ప్లేస్, ఎప్పుడు నేను అరుణ్ చూడని ప్లేస్ అనమాట. సో విత్ ఇన్ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ అయితే విజయనగరంకి అయితే వెళ్ళిపోతున్నాము, one of the coastal cities of Andhra Pradesh. అసలు ఈ విజయనగరానికి ఎందుకు వెళ్తున్నాము, అక్కడ ఏముంది చూడ్డానికి, అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సో ఇందాక చెప్పినట్టు విజయనగరానికి అయితే నేను ఫస్ట్ టైం రావడము. వైజాగ్ వరకు వెళ్ళాను కానీ అక్కడి నుంచి ఎప్పుడూ ట్రావెల్ చేయలేదు. అరుణ్ కూడా ఫస్ట్ టైమే. సో ఇక్కడి నుంచి మేము ప్లాన్ చేసింది అయితే ఒక త్రీ డే ట్రిప్ అనమాట. సో ఫస్ట్ అయితే విజయనగరంలో మేము దిగాము. అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి శ్రీ రామనారాయణం టెంపుల్ అనే ఒక మంచి టెంపుల్కి అయితే ప్లాన్ చేసుకొని వెళ్తున్నాము. ఈ జర్నీ మొత్తం కూడా మేము ట్రైన్ ద్వారానే ట్రావెల్ చేసామన్నమాట, మొత్తం టూ అండ్ ఫ్రో. సో ముందుగానే టికెట్స్ అన్నీ కూడా బుక్ చేసుకున్నాము, సో that మా రిజర్వ్డ్గా ఉంటాయి, టెన్షన్ ఏం లేకుండా ఉంటుంది అని చెప్పేసి. సో రామనారాయణం టెంపుల్లో వచ్చేసి ఎంట్రీ టికెట్ ఉంటుంది. చిన్నపిల్లలకైతే టెన్ రూపీస్, పెద్దవాళ్ళకైతే ఫార్టీ రూపీస్. అండ్ అది కూడా ఫోర్ లోపల టికెట్ తీసుకుంటే ఫార్టీ, ఫైవ్ తర్వాత తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ అనమాట. మీరందరూ అనుకుంటుంటారు ఏంటి సంజు ఇట్లా టికెట్స్లో వేరియేషన్ ఉంది ఒక వన్ అవర్కే అనేసి. ఎందుకు ఉంది అంటే ఈ టెంపుల్ యొక్క విశిష్టత అదే అనమాట. సో ఈ టెంపుల్లో మనకి sixty feet tall Hanuman statue అయితే ఒకటి ఉంది. సో స్టాచ్యూ మాత్రమే కాదు, ఎవ్రీడే ఈ స్టాచ్యూ పైన మనకి లేజర్ షో అనేది డిస్ప్లే చేస్తారనమాట. సో అది ఇక్కడ విశిష్టత. సో మేము వెళ్ళింది అయితే పీక్ ఏప్రిల్ సమ్మర్ మంత్లో వెళ్ళామన్నమాట. ఫుల్ వేడిగా ఉండింది. మనకి మామూలుగానే రాయలసీమలో సమ్మర్స్ అంటే ఎక్కువ కదా, and that too coastal sides ఇంకా హ్యూమిడ్ ఎక్కువ ఉండడం వల్ల చాలా వేడిగా అనిపించింది. బట్ మా లక్ కొద్దీ మేము టెంపుల్లో అడుగు పెట్టంగానే క్లైమేట్ అంతా ఎంత మారిపోయిందో అసలు, నిజంగా చాలా లక్కీ అనిపించింది అనమాట. సో ఎంట్రన్స్ అయితే ఇది ఇలా ఉంటుంది. సో ఎంట్రన్స్ ఇలా అన్నమాట. ఈ రామనారాయణం టెంపుల్ ఇంకొక విశిష్టత ఏంటి అంటే టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ నార్మల్ ఆర్కిటెక్చర్ లాగా కాకుండా ఒక బో అండ్ ఆరో ఆర్కిటెక్చర్ లాగా కనిపిస్తుంది అనమాట. అయితే ఇది ఏరియల్ వ్యూలో అలా ఉంటుంది. సో మొత్తం కూడా అలా డిజైన్ చేశారు. అండ్ ఆల్సో ఇది కట్టించిన ఫౌండర్ వచ్చేసి శ్రీ నారాయణం నరసింహమూర్తి గారు అనమాట. అయితే ఆయన ఒక ట్రస్ట్ కింద ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ పేరుతోటి ఈ టెంపుల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు.
టైము త్రీ ఓ క్లాక్ అయింది కరెక్ట్గా ఆఫ్టర్నూన్. క్లైమేట్ చూడండి, మన కోసమే అనుకుంటా కంప్లీట్గా మారిపోయింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత. మనము ఏప్రిల్లో ఉన్నాము, టైం మిడ్ మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్.
సో ఈ రామనారాయణం టెంపుల్ వచ్చేసి మన వై- విజయనగరం రైల్వే స్టేషన్ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ప్రైవేట్ వెహికల్లో అయినా రావచ్చు, లేదు అంటే ఆటోస్ అయినా వస్తాయి. ఆ, మొత్తము ఫైవ్ వరకు టికెట్స్ అయితే ఇస్తారు. ఫైవ్ లోపల వచ్చేలాగా చూసుకోండి. తర్వాత లేజర్ షో అన్ని చూసుకొని వెళ్ళిపోవచ్చు. లేజర్ షో వచ్చేసి ఎవ్రీ డే త్రీ టైమ్స్ ఉంటుంది. ఒకటి వచ్చి సిక్స్ థర్టీ ఒకటి, సెవెన్ థర్టీకి ఒకసారి, ఎయిట్ థర్టీకి ఒకసారి, ఇంకా అది లాస్ట్. సో ఈ టెంపుల్ రామ నారాయణం కదా, సో రాముడు ప్లస్ విష్ణు టెంపుల్స్ రెండు ఉంటాయి. సో ఫస్ట్ మనము విష్ణు టెంపుల్కి వెళ్దాం.
సో ఈ రామనారాయణం టెంపుల్ వచ్చేసి విజయనగరం ఊర్లోనే జస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ రేడియస్లోనే ఉందన్నమాట. మనకైతే ఈజీగా ఆటోస్ అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. మేము త్రీ ఓ క్లాక్ వచ్చాము, ఎవ్వరు లేరు, పీస్ఫుల్గా ఉండిందనమాట టెంపుల్ విజిట్ అంతా కూడా. మాకు యాంపుల్ ఆఫ్ టైం స్పెండ్ చేసాం మంచిగా. టైం అయితే చాలా బాగా స్పెండ్ చేసాము. కింద గోశాల కూడా ఉండింది, గోశాలకు కూడా వెళ్ళి చూసామన్నమాట. సో ఈ టెంపుల్ ఏంటి అంటే యాక్చువల్గా స్పిరిచువల్ థీమ్ పార్క్ అనమాట ఇది. ఎందుకు థీమ్ పార్క్ అంటున్నాను అంటే ఇది మొత్తం కూడా unique way of depicting the Ramayanam. మొత్తం రామాయణంలో ఏ ఏ ఏ అంశాలు అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్నీ కూడా ఒక్కొక్క విభాగంగా వాళ్ళు డివైడ్ చేసి మంచిగా బొమ్మలతోటి ఆర్ డిపిక్ట్ చేశారనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్ అయితే ఉండింది. సో ఫస్ట్ అయితే మనము విష్ణుమూర్తిని అయితే దర్శించుకున్నాము. ఆ తర్వాత మధ్యలో మనకి రామాయణం గురించి మొత్తం బొమ్మలతోటి డిపిక్ట్ చేసి ఉంటారు, చూసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఆర్కిటెక్చర్తో పాటు ఇక్కడ సీలింగ్ కూడా వాళ్ళు చాలా బాగా డిజైన్ చేశారనమాట. సో విష్ణుమూర్తి దగ్గర ఏమో సమస్త లోకమైన మన సోలార్ సిస్టమ్ మొత్తం కూడా డిపిక్ట్ చేశారనమాట. అండ్ అలానే ఇంకొక థీమ్ తోటి రాముడి దగ్గర కూడా. సో అక్కడ దర్శించుకున్న తర్వాత ఇది మనకి నెక్స్ట్ రామాయణం ఒక డిఫరెంట్ డిఫరెంట్ అంశాలు చూపించే ప్లేస్కి మనం వెళ్ళబోతున్నాము. సో నేను చెప్పాను కదా బో అండ్ యారో షేప్ అని, మొత్తం ఇంటర్లింక్డ్ ఉంటుంది అనమాట ఒక టెంపుల్ నుంచి ఇంకొకటి. సో ఈ మార్నింగ్ వ్యూ ఒక ఎత్తు అయితే ఈవినింగ్ వ్యూ అయితే అదిరిపోయింది అసలు, మైండ్ బ్లోయింగ్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండింది నైట్ వ్యూ అయితే. అప్పటి వరకు రాని జనాలు ఆ ఈవినింగ్ లేజర్ షోకి అయితే చాలా బాగా వచ్చారు.
లేజర్ షోకి సపరేట్గా టికెట్ అయితే ఏమీ లేదు. సో మనం ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చూడొచ్చు. టోటల్గా త్రీ టైమ్స్ మనకైతే డిస్ప్లే చేస్తారు నేను చెప్పినట్టుగా. అయితే ఎంత బాగుండిందంటే, ఆల్రెడీ మనం ఈషా లేజర్ షో చూసాం కదా, సో అక్కడ శివుడి గురించి అయితే ఇక్కడేమో మొత్తం హనుమాన్ గురించి అనమాట. నాకు పర్సనల్గా హనుమాన్ అంటే చాలా చాలా ఇష్టము, చాలా నమ్మకం కూడా. సో నా కోసమనే అదే పనిగా అరుణ్ ఈ ఊరికి తీసుకొచ్చాడనమాట. I was completely mesmerised అనమాట ఆ విజువల్ మొత్తం చూడంగానే. సో మేమైతే వచ్చింది ఫస్ట్ టైం, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో అని చెప్పేసి మొత్తం త్రీ టైమ్స్ లేజర్ షో అయితే చూసాము, కళ్ళారా చూసామన్నమాట. సో ఇలాగైతే రామాయణంలో ఉన్న మెయిన్ మెయిన్ అంశాలు ఆల్మోస్ట్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్టోరీ మొత్తం కూడా ఇలా త్రీ డీ ఇమేజెస్ తోటి డిపిక్ట్ చేశారు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఆర్కిటెక్చర్ ఉంది. అంటే మనకి చూస్తేనే గుర్తుకొస్తాయి అన్నమాట, ఓకే ఇది ఇక్కడ స్టోరీ కదా, అది అక్కడ స్టోరీ కదా అని చెప్పి. ఎస్పెషల్లీ ఫర్ కిడ్స్, మీరు రామాయణం చెప్తున్నారు అంటే ఒకసారి ఇక్కడికి తీసుకొని వచ్చి చూపిస్తే కనుక వాళ్ళకి కంప్లీట్గా ఇంకా బ్రెయిన్లో ఇలా స్టాంప్ అయిపోతుంది అనమాట స్టోరీ మొత్తము. అంత బాగా వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు ప్రతిదీను. And not only just pictures, మన కింద వాళ్ళు తెలుగు అండ్ ఇంగ్లీష్లో కూడా దాని యొక్క సిచ్యువేషన్ స్టోరీ మొత్తం కూడా మెన్షన్ చేశారనమాట. సో చాలా బాగుంది ఇదైతే మాత్రం.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, Whispering pines, sing me your tune.
So అక్కడి నుంచి the center of the temple వచ్చేసి మన హనుమంతుడి స్టాచ్యూ ఉంటుంది. ఎంత పెద్ద స్టాచ్యూ అంటే ఆల్మోస్ట్ సిక్స్టీ ఫీట్ ఉన్నింది టాల్. సో మనకి ఇక్కడ లేజర్ షోకి అని చెప్పి ఇక్కడ చైర్స్ అన్నీ కూడా అరేంజ్ ఆల్రెడీ చేసేసారు. So first come first serve అనమాట. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు అక్కడ కూర్చొనేసి మంచిగా లేజర్ షో అయితే ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఆ లేజర్ షో అయిపోయిన తర్వాత లాస్ట్లో మహామంగళ హారతి కూడా ఉంటుంది, అది కూడా చాలా బాగుంది. సో ఇక్కడ మనం మళ్ళీ వస్తాము. So in other part of the temple వచ్చేసి రాముడి టెంపుల్ అనమాట. సో ఆ రాముడి టెంపుల్ చుట్టూ కూడా మళ్ళీ the half of the other half of the Ramayanam depict చేశారనమాట. So that's how they have design. నేను చెప్పాను కదా సీలింగ్లో అక్కడేమో సోలార్ సిస్టమ్, ఇక్కడేమో దశావతారాలు, అన్ని అవతారాల గురించి ఎంత బాగా అది సీలింగ్ ఇలా హ్యాలోగా ఉండింది కదా, డూమ్ షేపుల్లో పెయింటింగ్ ఎలా వేశారో కానీ చాలా బ్యూటిఫుల్గా వేశారు. సో మేము వెళ్ళినప్పుడు టూ డేస్ క్రితమే శ్రీరామనవమి అయిపోయింది. సో చాలా బ్యూటిఫుల్గా టెంపుల్ అంతా కూడా డెకోర్ చేసి ఉండిండే అనమాట.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound, in the arms of
So ఈ టెంపుల్ బో అండ్ యారో షేప్లో ఉంటుంది అని చెప్పాను కదా. So one side of the bow వచ్చేసి మనకు లక్ష్మీదేవి ఉంటారు కింద, అండ్ ఆల్సో అదర్ సైడ్ వచ్చేసి సరస్వతీదేవి అనమాట. సో బేసిక్గా సకల దేవుళ్ళు ఇక్కడే ఉన్నారనమాట. సో ఒక్క టెంపుల్కి వస్తే అన్ని దేవుళ్ళని దర్శించుకొని వెళ్ళొచ్చు. సో మాకైతే యాంపుల్ ఆఫ్ టైం ఉండింది. ఆల్మోస్ట్ మేము three to four hours time అయితే మంచిగా స్పెండ్ చేసాం అక్కడ. అండ్ ఇక్కడ గోశాల కూడా ఉండింది. అండ్ అక్కడ ఆవులకు కూడా మనం దాన వేయచ్చు. ఇది కాకుండా ఒక గురుకుల పాఠశాల కూడా ఉండిందనమాట. అంటే ఈ పురోహితం ఇవంతా నేర్పిస్తారు కదా, అది కూడా ఉంది అక్కడే. ఈ రామనారాయణం టెంపుల్ కట్టడానికి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, రామాయణం మనకి చాలా చాలా నేర్పిస్తుంది. మన జీవితంలో జరగబోయే విశేషాలు అన్నీ కూడా ఈ రామాయణంతో మనము కంపేర్ చేసుకుంటే ఆల్మోస్ట్ అన్నీ సేమ్ లాగే అనిపిస్తాయి అన్నమాట. సో అలా ఆ ఉద్దేశంతో మన జీవితం యొక్క పర్పస్ ఏంటి, ఆ జీవితానికి ఉన్న ఎసెన్స్ ఏంటి అని తెలుసుకోవడానికి ఈ రామనారాయణం టెంపుల్ అనేది కట్టారనమాట. ఇక్కడ టెంపుల్ మాత్రమే కాదు, ప్రతిరోజు అన్నదానం కూడా చేస్తారనమాట. దానికి కూడా మనము చందాలు or any kind of donations ఇచ్చాము అంటే వాళ్ళు మన పేరు చెప్పి ఆ రోజు అన్నదాన కార్యక్రమం కూడా చేస్తారు. So we have donated on behalf of my birthday. So వాళ్ళు గుర్తు పెట్టుకొని అదే రోజు అన్నదానం చేసినట్టు మాకు మెసేజ్ కూడా వచ్చింది నెక్స్ట్ ఇయర్. సో చాలా బాగా అనిపించింది అనమాట ఇది. ఇప్పుడు చూసుకుంటే అసలు మనకి జనాలు అనే వారే కనపడలేదు కదా, కానీ ఆఫ్టర్ ఈవినింగ్ ఈవినింగ్ అయిన తర్వాత అయితే అస్సలు వాళ్ళ లోకల్స్కి తెలిసి ఉంటుంది కదా ఎప్పుడు కరెక్ట్గా టైమింగ్స్ అనేవి. సో అప్పుడు మాత్రం చాలా బాగా వచ్చారు క్రౌడ్ అయితే. We didn't expect యాక్చువల్గా అంత క్రౌడ్ ఉంటుందని చెప్పేసి.
And also laser show start చేయకముందే ఇక్కడ కల్చరల్ ఈవెంట్స్ కూడా జరుగుతాయి అన్నమాట. స్కూల్ పిల్లలు వచ్చి ఆ రోజు మంచిగా ఇలాగా క్లాసికల్ డ్యాన్సెస్ ఉండిండే, చాలా మంచిగా అనిపించింది. చిన్న చిన్న పిల్లలు చాలా బాగా నీట్గా రెడీ అయ్యి చాలా క్యూట్గా ఉండింది అనమాట. సో ఈ ఈవెంట్ తర్వాత మనకి లేజర్ షో అయితే స్టార్ట్ అయిపోయింది. సో మేమైతే ఫస్ట్ వెళ్ళిపోయి కూర్చున్నాం అనమాట, because view ఎక్కడి నుంచి అయితే మంచిగా కనిపిస్తుంది ఏంటి అని చెప్పి చూసుకున్నాము ఆల్రెడీ. సో ఆ ప్లేసెస్లో వెళ్ళి కూర్చున్నాము. ఫస్ట్ అయితే తనివి తీరా చూసాము, తర్వాత రికార్డ్ చేసుకున్నాం అనమాట. సో ఇది ఈవినింగ్ వ్యూ కదా, ఒక్కసారి నైట్ వ్యూ చూడండి, అద్దరిపోయింది. లైటింగ్ ఎవ్రీథింగ్ అయితే అసలు చాలా మంచిగా డిజైన్ చేశారు. లోపల ఎంత బాగా అయితే ఉన్నిందో లైటింగ్ తోటి ఆ బ్యూటీనెస్, బయట టెంపుల్ గార్డెన్ కూడా అంతే బాగుంది. అసలు వే త్రూ కానీ ఈ వాటర్ ఫౌంటైన్స్ చాలా చాలా బ్యూటిఫుల్ అనిపించింది మాకైతే.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze. The dawn paints On the mountain's crown, while rivers whisper truth as they flow down, and their songs entwine with the trees that stand.
నన్నేలు నా స్వామి ఓ ఆంజనేయ, నమస్తే సదా బ్రహ్మచారి, నమస్తే నమో వాయుపుత్ర, నమస్తే నమః.
తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా, దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా, పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూతప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా, ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహ ముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా, ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని, విజయాన్ని, ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి. కావున భక్తులారా, అన్ని విధాలుగా మనలను
ఈ లేజర్ షో ఫుల్ వీడియోని అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి, చాలా బాగుంటుంది. సో అంతటితో ఈ రామనారాయణం టెంపుల్ చూసేసుకున్నాము. సో నెక్స్ట్ అయితే ఇంకొక ప్రదేశానికి మనం వెళ్ళబోతున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి రెస్ట్ తీసుకోవాలి. ఆల్మోస్ట్ ఎంటైర్ డే మొత్తం తిరుగుతూనే ఉన్నాము, that summer కదా. సో నెక్స్ట్ మన ప్రయాణం వచ్చేసి విజయనగరం టు పూరి అనమాట. సో పూరికి వెళ్ళాక అక్కడ ఏం చూసాము, అక్కడ విశేషాలతోటి మళ్ళీ ఇంకొక వీడియోతోటి మళ్ళీ వస్తాను. Till then take care and bye.